Hi, welcome to Abhi Bhavi channel. ఈరోజు మనం పాలపొడితో పాలకోవా ఎలా చేసుకోవాలో ఫిఫ్టీన్ మినిట్స్లో చూద్దామా. మాకు ఇక్కడైతే కర్ణాటకలో పాల పొడి ఇస్తారండి, పాలు ఇవ్వరు. మనకు స్టోర్లో కూడా దొరుకుతుంది పాలపొడి. టేస్ట్ బాగుంటుందండి. పదహైదు నిమిషాల్లో అయితే అయిపోతుంది. ఇంగ్రీడియంట్స్ కూడా తక్కువే అండి, పాలు, పాలపొడి, చక్కెర. చూడండి, మనకు చాలా బాగుంటుందండి. అప్పుడప్పుడు పిల్లలు కావాలంటే చేసి పెట్టచ్చు. ఈజీగా అయిపోతుంది, టేస్ట్గా కూడా ఉంటుంది. ఒకసారి తయారీ విధానం చూద్దాం. నేను ఒక ప్యాన్ అయితే తీసుకున్నానండి, స్టవ్ వెలిగించుకున్నాను. ఇందులో రెండు స్పూన్ల నెయ్యి వేసుకుంటున్నానండి. దీన్ని వేడయ్యాక మనం పాలు పోసుకుందాం. దీంట్లో నేను ఒక కప్పు కాచి చల్లార్చిన పాలు అయితే వేసుకుంటున్నాను. ఇదే కప్పుతో నేను ఒకటిన్నర కప్పు పాలపొడి అయితే వేసుకుంటున్నానండి. మీరు మెజర్మెంట్కి ఏదైనా ఒకటే తీసుకోండి, అది గ్లాస్ అయినా గిన్నె అయినా కప్పు ఏదైనా సరే. అలానే చక్కెర పొడి మిక్సీ పట్టుకొని ఒక కప్పు అయితే వేసుకుంటున్నానండి. దీని అందరినీ ఉండలు లేకుండా కలుపుకుంటూ ఉండాలి. ఫ్లేమ్ తగ్గించుకోవాలండి. మీడియం ఫ్లేమ్లో పెట్టి మనము ఫాస్ట్గా కలుపుకోవాలి, ఉండలు లేకుండా కలుపుతూ ఉండాలి. చూడండి, మనం కలుపుతూ ఉంటే ఇలా వస్తుందండి. ఒక ఐదు నిమిషాల కల్లా మనకు దగ్గర పడుతూ ఉంటుంది ఈ పాలకోవా. కలుపుతూ ఉంటే మనకు ప్రాసెస్ అయిపోతుంది. చూడండి, ఇలా మనకు దగ్గర పడుతూ ఉంటుంది. ఇప్పుడైతే చూడండి, పాలకోవా ప్యాన్ కంటుకోకుండా వస్తుంది. మనకు అయిపోయినట్టే ఆల్మోస్ట్. చూడండి ఎంత బాగా వచ్చిందో పాలకోవా. నేను ఇందులో అయితే ఫైనల్గా ఒక స్పూన్ నెయ్యి యాడ్ చేసుకుంటున్నాను. టేస్ట్ బాగుంటుందండి. ఇప్పుడు నెయ్యిని బాగా కలుపుకుందాము ఈ కోవాలో. మీ ఇష్టం అండి, అలానే కేక్ లాగైనా చేసుకోవచ్చు, లేకంటే కోవా బిళ్ళలాగైనా చేసుకోవచ్చు అండి వీటిని, ఈ పాలకోవాని. నేను చేతికి కొద్దిగా నెయ్యి రాసుకున్నాను, చల్లారనివ్వాలి. ఇప్పుడు మనము కోవా బిళ్ళల్లాగైనా చేసుకోవచ్చు, లేకంటే ఏదైనా ట్రేలో వేసుకొని మనం పీస్ లాగైనా కట్ చేసుకోవచ్చు అండి. బాగుంటుంది. మనం ఇలా రౌండ్గా అయినా చేసుకొని మధ్యలో ఇలా బాదం, కాజు, పిస్తా పెట్టుకోవచ్చు అండి. స్వీట్ షాప్లోగా పిల్లలు అట్రాక్ట్గా తింటారు. మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చినట్లయితే please like, share and subscribe to my channel. Thanks for watching.